నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లో మాదక ద్రవ్యాలు మరియు అలాగే మద్యానికి సంబంధించిన అక్రమ రవాణా జరుగుతూ ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి తాజా గణాంకాలను పబ్లిక్ ప్రాసిక్యూషన్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రెండు వేల ఆరు వందల అరవై ఆరు మాదక ద్రవ్యాల కేసులు నమోదయ్యాయని చెప్పి, అలాగే మాదక ద్రవ్యాల వినియోగం వల్ల నలభై రెండు మంది మరణిస్తే వీరిలో ఎనభై ఒక్క శాతం మంది కువైటీలు ఉన్నారని చెప్పి, మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణాకు సంబంధించి మూడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది నిందితులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ ముందు ప్రవేశపెట్టారు. వీరిలో యాభై ఆరు శాతం మంది కువైటీలు ఉన్నారు. మాదక ద్రవ్యాలు మరియు మద్యానికి సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సూచించబడిన మొత్తం కేసులలో మాదక ద్రవ్యాల దుర్వినియోగ నేరాలు డెబ్బై ఏడు పాయింట్ రెండు శాతం ఉన్నాయని చెప్పి, మొత్తం సాధారణ ఆదాయంలో ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ఉన్న ఈ మెటీరియల్ అక్రమ రవాణా నేరాలను అనుసరించబడినట్లు అధికారులు తెలిపారు. అలాగే పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు గలవారు నేరాలకు ఎక్కువగా పాల్పడుతూ ఉన్నారని చెప్పి, అలాగే నేరాలకు ఎక్కువగా పాల్పడే వారిలో ఎనభై ఒకటి పాయింట్ నాలుగు శాతం మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు గల వారే అని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.